Media మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్ సార్. నేను గిరిజన విద్యార్థి సమాఖ్య జీవీఎస్, గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా దాదాపుగా 2 దశాబ్దాలుగా నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో గిరిజనుల యొక్క సామాజిక హక్కుల కోసం నేను రాజకీయాలకు అతీతంగా మరి పనిచేసినటువంటి వ్యక్తిగా, మరి ఈ మధ్య కాలంలోనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి ఎస్టీ కమిషన్లో మరి మైదాన ప్రాంతం నుంచి కమిషన్ సభ్యుడిగా 3 సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తిగా ఇవాళ మీ ముందు వచ్చి మాట్లాడడం జరుగుతూ ఉంది. అంటే మొన్న శుక్రవారం నాడు మరి విజయవాడ నడిబొడ్డున ఉన్నటువంటి గురునానక్ కాలనీలో మరి అక్కడ నిర్వహిస్తున్నటువంటి ఒకటి గురునానక్ కాలనీలో మరి ఒకటి సోషల్ మీడియాకు సంబంధించి యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టూడియో 9 అనేది ఉందని నాకు అప్పుడప్పుడు మిత్రులు కలిసినప్పుడు చెప్పేవాళ్ళు. నేను శుక్రవారం సాయంత్రం 7 గంటల ప్రాంతంలో నేను ఆ రూట్లో మరి వెళ్తున్నప్పుడు అక్కడ ఆ బిల్డింగ్ని, ఆ ఛానల్ని కూడా నేను చూడడం జరిగింది. మరి అక్కడ రోడ్డు మీద బండిని ఆపి మరి ఇక్కడ సోషల్ మీడియాకు సంబంధించి యూట్యూబ్ ఛానల్కి సంబంధించి స్టూడియో 9 ఆఫీస్ ఎక్కడ ఉందంటే అక్కడ కొంతమంది మిత్రులు రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఫలానా చోటు ఉందని చెప్పడం జరిగింది. నేను అక్కడ వెహికల్ దిగి అక్కడ వెళ్ళి డోర్ ఒకసారి డోర్ని ఓపెన్ చేద్దామంటే లాక్లో ఉంది. మరి ఒకసారి గట్టిగా నేను చేతి నుంచి అలా కొట్టడం, ఒక నిమిషం తర్వాత ఎవరు అక్కడ డోర్ తీయడం అనేది జరిగింది. మరి అక్కడ ఆ మనిషిని నేను ఎక్కడ ఆఫీస్ అని అంటే మీరు రిసెప్షన్కి వెళ్ళమంటే ఫస్ట్ ఫ్లోర్లో వెళ్ళి రిసెప్షన్లో కూర్చున్నాను. నేను వెళ్ళి కూర్చున్న తర్వాత నేను అక్కడ వెళ్ళాను. అంటే నేను వెహికల్ దిగి అక్కడ డోర్ దగ్గర ఆగాను. అక్కడ నుంచి మళ్ళీ రిసెప్షన్కి వెళ్ళిన తర్వాత ఒక 5 మినిట్స్ నేను కలవాల్సిన వ్యక్తి ఎవరని అడిగితే వస్తారని అక్కడ చెప్పడం, అక్కడ నేను వెయిట్ చేయడం జరిగింది. ఆ 5-10 నిమిషాల వ్యవధిలోనే మరి అక్కడ పోలీసులు వస్తున్నారని చెప్పి అక్కడ ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు అటు ఇటు పరిగెత్తడం అక్కడ నాకు కొంత ఆశ్చర్యానికి గురి చేయడం జరిగింది. ఏమి ఇక్కడ ఇది మీడియాకు సంబంధించినటువంటి ఛానల్ కదా, ఎందుకు మరి ఇక్కడ పోలీసులు వస్తున్నారు, ఏమి ఇది అని అంటే ఇది మీడియాకు సంబంధించిన ఆఫీస్ అయినప్పటికీ కూడా ఇక్కడ స్పా రన్ చేస్తూ ఉన్నారని చెప్పి నాకు అక్కడ ఆ సందర్భంలో అక్కడ వాళ్ళు చెప్పిన మాట చూసినటువంటి సందర్భం అది స్పాగా రన్ అవుతుందని చెప్పడం జరిగింది. మరి నేను మరి ఆ సందర్భంలో అటు నుంచి నేను కిందికి వచ్చేద్దామంటే ఇద్దరు వ్యక్తులు సివిల్ డ్రెస్లో వచ్చినటువంటి వాళ్ళు మరి మీరు ఈ టైంలో కిందికి వెళ్తే కనుక పోలీసులు మెట్ల ద్వారా వస్తున్నారు, మిమ్మల్ని చూస్తే కనుక వాళ్ళు లేనిపోని విషయాలు అడుగుతారు, అనవసరమైనటువంటి న్యూసెన్స్, మీరు వాళ్ళకి ఎందుకు ఎదురెళ్తారు, మీరు కొంచెం మరుగున వెళ్ళమని చెప్పి ఒక రూమ్లో నన్ను ప్రత్యేకంగా వాళ్ళు అక్కడ వెళ్ళమంటే నేను అక్కడ వెళ్ళి అక్కడ నిల్చున్నాను. అంటే ఏం జరుగుతుందో నాకు తెలియదు. అక్కడ ఆ సందర్భంలో నిల్చున్న తర్వాత ఎవరైతే సివిల్ డ్రెస్లో ఉన్నటువంటి వ్యక్తి ఒకరు వచ్చి ఆ కబోర్డ్స్ అన్నీ కూడా చూసి అవన్నీ కూడా అలా వేసేసి, మీరు ఏమనుకోకండి, మీరు మళ్ళీ రూమ్లో పోలీసులు వస్తారు, నువ్వు ఇక్కడ ఉంటే కనుక మళ్ళీ న్యూసెన్స్ అవుతుంది కాబట్టి మీరు మంచం కింద మీరు వెళ్ళమని చెప్పి అతనే నన్ను బలవంతంగా మంచాన్ని అంటే అక్కడ ఉన్నటువంటి కాట్ని పైకెత్తి నన్ను లోపలికి దోపి అతను బయట వెళ్ళిపోవడం జరిగింది. అతను వెళ్ళిన తర్వాత 5 మినిట్స్ కూడా కాకనే ఒక సిఐని పోలీస్ ఆఫీసర్ని తీసుకొని అతని పక్కన మరి ఎవరైతే ఈ నన్ను అక్కడ మంచం కింద నన్ను దాక్కోమని నన్ను దోపి వెళ్ళారో ఆ వ్యక్తి మళ్ళీ వీడియోను తీసుకొని ఒక మహిళని అదేవిధంగా ఒక వ్యక్తిని తీసుకొని వస్తూ అలా రావడంలోనే ఆ రూమ్లో ఎంటర్ అవుతానే డైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి అక్కడ పోలీస్ ఆఫీసర్ని, అక్కడ ఉన్నటువంటి అమ్మాయిని, అక్కడ ఉన్నటువంటి వ్యక్తిని వీడియో తీస్తూ కింద వెంటనే నన్ను వీడియో కింద నేను ఎలా అలాగే తీయడం జరిగింది. అంటే నేను ఏమంటున్నానంటే నన్ను దోపినటువంటి వ్యక్తికి సమాచారం లేకుంటే అతను ఏ రకంగా వచ్చి డైరెక్ట్గా నన్ను వీడియో తీస్తాడనేది ఇవాళ నేను మీడియా ద్వారా నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి నేను అక్కడ మంచం కింద ఉన్నది ఆ వ్యక్తికి తెలుసు కాబట్టి ఆ వ్యక్తి పోలీస్ ఆఫీసర్ని తీసుకొని వచ్చి అక్కడ మహిళని తీసుకొని వచ్చి అక్కడ ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి నేను కింద ఉన్న వ్యక్తిని వాళ్ళని కవర్ చేస్తూ నన్ను కూడా కవర్ చేశారు. అంటే నా మీద ఏ కుట్రతో ఈ ప్రయత్నం జరిగిందని ఇవాళ నేను మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. నేను 20 సంవత్సరాలుగా నేను ఒక సామాన్య పేద గిరిజన కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా, ఈ రాష్ట్రంలో ఎన్నో ఎన్నో ప్రజా ఉద్యమాలు చేసిన వ్యక్తిగా, ఇప్పటిదాకా నా జీవితంలో ఎక్కడ కూడా ఒక మరక లేకుండా నా జీవితం ఒక తెరిచిన పుస్తకంగా నేను ఇప్పటిదాకా నా జీవితాన్ని నేను ఇక్కడ దాకా తీసుకొని వచ్చాను. ఈ 3 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఎస్టీ కమిషన్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది గిరిజన ఆదివాసీ ప్రజానికానికి ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఆ ప్రజలకి ఏమి చేయాలో ఆ కార్యక్రమాల్లో ముందుండి పనిచేసినటువంటి వ్యక్తిగా ఇవాళ నాకు ఇలాంటి బహుమానం ఇవ్వడానికి ఇవాళ కొంతమంది ప్రయత్నం చేయడం జరిగింది. నేను నిజంగా తప్పు చేసి ఉంటే నా అంటే ఇవాళ నా అంటే అక్కడ దాదాపుగా 20 మంది అంటే నాతో పాటు 20 మంది ఎక్కడ ఆ స్పాలో ఉన్నారు అని ఇవాళ పోలీసు రికార్డు ద్వారా తెలిసినప్పుడు నన్ను 10వ వ్యక్తిగా నన్ను అక్కడ నన్ను చేర్చినప్పుడు నా నా వీడియోస్, నా ఫొటోస్ని ఏ ఉద్దేశంతో ఇవాళ బయట మీడియాకు కానీ బయట సమాజానికి ఏ రకంగా వచ్చిందని కూడా ఇవాళ మీడియా ద్వారా నేను అడుగుతా ఉన్నాను. ఇవన్నీ కూడా రహస్యంగా, అంటే వాళ్ళు తీసుకున్నటువంటి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయడానికి కావచ్చు, లేకపోతే చట్టానికి ఇవ్వడానికి కావచ్చు, అవి పనికొస్తాయి. కానీ ఆ రహస్యమైనటువంటి సమాచారాన్ని ఇవాళ అంతమంది వీడియోస్ని ఫొటోస్ని పక్కన పెట్టి కేవలం ఒక గిరిజనుడిగా, ఒక సామాన్యుడిగా, ఒక పేదవాడిగా నా వీడియోస్ని, నా ఫొటోస్ని ఇవాళ మీడియా ద్వారా, ప్రెస్ ద్వారా ఎందుకు ఏ